ఏం స్పెషలా బ్రేక్ఫాస్ట్?
స్పెషల్ మనం. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఏంటో తెలుసా? చీజ్ ఎగ్ రోల్ అండి. Cheese Mayonnaise egg roll.
Cheese. Okay.
రండి చేసుకుందాం.
ఓకే.
ఫస్ట్ ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలండి.
ఓకే.
గోధుమ పిండి తీసుకొని కొంచెం మిరియాల పొడి వేసుకోవాలి కొంచెం దీంట్లో.
మిరియాల పొడి.
ఒక స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి కొంచెం.
మ్మ్.
కలపాలి. నీళ్ళు పోసి మనం దోశల బ్యాటర్ ఎట్లా కలుపుతామో అట్లా కలపాలి.
మ్మ్. ఓకే.
ఇదండి ఇట్లా కలుపుకోవాలి. కలిపి పక్కకు పెట్టేద్దాం.
మ్మ్.
ఇది ఈ ఉండలు లేకుండా అంతా కలిపి పక్కకు పెట్టేసుకుందాం.
ఓకే.
గట్టిగా ఉండాలి దోశల పిండి కంటే జర గట్టిగానే ఉండాలి. దోశ వేస్తే చపాతీలాగా రావాలి మనకు. రోల్ మంచి గట్టిగా ఉండాలి. ఇట్లా కలిపి ఉండలు లేకుండా కలుపుకోవాలి అంతా కలిపి. ఇదండి, ఇది బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇట్లా ఉండాలి, గట్టిగా ఉండాలి.
మ్మ్.
దోశల పిండి దానికంటే గట్టిగా ఉండాలి. ఇది పక్కకు పెట్టేద్దాం. ఇది ప్యాన్ పొయ్యి మీద పెట్టుకుందాం.
ఓకే.
ఎగ్ ఎగ్ రోల్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి.
మ్మ్.
ఒక ఉల్లిగడ్డ, ఒక ఉల్లిగడ్డ కొంచెం క్యాబేజీ, ఒక క్యారెట్, ఒక క్యాప్సికమ్, కొత్తిమీర అండి.
మ్మ్. కొత్తిమీర. ఓకే.
ఇవన్నీ వేసుకొని మనం ఎగ్ బీట్ చేసుకుందాం. ఇది ప్యా ప్యాన్ వేడయ్యే వరకు మనం ఎగ్ బీట్ చేసుకుందాం.
ఓ మ్మ్.
మూడు ఎగ్గులు తీసుకుంటా అండి.
మూడు. ఓకే.
ఇదండి మూడు ఎగ్గులు తీసుకున్నా. మూడు గుడ్లు తీసుకొని బీట్ చేసి కొంచెం ఉప్పు వేసి బీట్ చేసి పక్కకు పెడదాం.
మ్మ్. ఆ, ఆ.
ఇది
ఓకే. రైట్.
ఇదిగోండి నాలుగు ఎగ్గులు తీసుకుందాం.
ఓకే. నాలుగు.
కొంచెం ఉప్పు వేయాలి, దీని దీనికి తగ్గట్టు ఉప్పు వేయాలి.
Okay. ఓకే.
ఉప్పు వేసి బీట్ చేసి పెట్టుకుందాం పక్కన.
Right right.
Pan అయితే వేడింది.
మ్మ్.
ఇవన్నీ కొంచెం నూనెలేసి కొంచెం దోరగా ఫ్రై చేయాలండి. కొంచెం నూనె పోద్దాం, ఒక స్పూన్ అంతా, ఒక స్పూన్ అంత నూనె పోసి ఉట్టిగా నూనెలు ఇట్లా కొంచెం ఈ బి ఇది ఉల్లిగడ్డ అది కొంచెం వేయించుదాం.
Okay. మ్మ్. మ్మ్. ఓకే.
క్యారెట్ జర్ర పచ్చి వాసన పోయేంత వరకు,
రైట్.
క్యాబేజీ కూడా వేసి ఫ్రై చేద్దాం.
రైట్. కలర్ఫుల్ అవుతుంది. రైట్.
కొంచెం ఇట్లా నూనెలో కొంచెం వేడి చేసి తీసేయాలి అంతే. పచ్చి పచ్చిగానే ఉండాలి కొంచెము, తినేటప్పుడు జర క్రిస్పీ క్రిస్పీగా ఉండాలి.
ఆ.
ఇదండి దీంట్లో చిట్టికెడు ఉప్పు వేసుకోవాలి, దీని తగ్గట్టు ఉప్పు వేయాలి. మళ్ళీ తింటుంటే సప్పగా ఉంటుంది కదా, కొంచెం చిట్టికెడు ఉప్పు వేసిన పక్కకు పెట్టేసుకున్నాం.
మ్మ్.
ఇది
ఓకే.
ఈ పెంక పెట్టుకొని వేడైనాక దీని మీద దో ఇది గోధుమ పిండి ఉంది కదా కలిపింది, మనము దోశలాగా వేసుకుందాం, చపాతీలాగా వస్తుంది.
మ్మ్. ఓ. ఓకే.
దీనికి కొంచెం నూనె పోసుకుందాం.
ఓకే. వేడిగా అయిపోయింది.
మనం ఇట్లా దోశలాగా వేసుకుందాం.
హ్మ్.
రౌండ్ చేసుకోవాలి ఇట్లా.
హ్మ్.
నూనె ఇదండి, తిరగ మళ్ళీ వేసుకుందాం. తిప్పేసి మంచిగా కాలాలి.
ఓహ్! రైట్. ఆ!
మంచిగా ఇది ఎట్లా కాలిందో అటు కూడా మంచిగా కాలాలి.
హ్మ్.
పెట్టి నూ నూనె పెట్టినాం కదా, మంచిగా నూనె పెట్టి మంచిగా ఇట్లా తీసేద్దాం.
ఆ! మంచిగా. హ్మ్.
ఇటు పక్కకు పెట్టుకుందాం.
ఓహ్! రైట్.
ఇంకోటి వేసుకుందాం.
హ్మ్.
మూడు అవుతాయి, మూడు దోశలు అవుతాయి.
ఆ!
ఇలా అయిపోయింది. ఇదండి, మీద నూనె పూసి తిరగ మళ్ళీ వేద్దాం దీన్ని.
హ్మ్. రైట్.
ఇది
ఓహ్! భలే వచ్చింది చందమామ.
మళ్ళా దీని మీద నూనె పూద్దాం.
రైట్. నైస్. సూపర్.
ఇది అయినాక ఇది చేద్దాం. ఇదండి, ఇది అయితే అయిపోయింది, తీద్దాం, పక్కకు పెట్టుకుందాం.
Oh!
ఇది కూడా
Oh! రైట్.
ఇప్పుడు ఆమ్లెట్ వేసుకుందాం.
హ్మ్.
అది కూడా వేద్దామా? ఇదండి, ఇది బాగా బీట్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్, ఇది ఇది అనేది ఇది కొంచెం వేసుకుందాం, సగం, రెండు దోశలకు వచ్చేటట్టు.
ఓకే. సగం. ఓకే.
దీన్ని గుండ్రంగా చేయాలి, ఉడుకుతున్నది. నూనె పోసి తిప్పేసుకుందాం.
ఆ! రైట్.
దీన్ని లెవెల్ చేసుకుందాం ఇట్లా. ఈ చపాతీ అనేది దీనికి అంటబెట్టేద్దాం.
Oh! Right. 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 Okay.
అంటబెట్టి అటు మంచి కాలినాక తీసేయడం, తీసి తిప్పేయడం అంతే.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇదండి, తిప్పేసుకుందాం.
Oh! Very nice. Very nice. Super. హ్మ్.
వేసినాక ఇది పక్కకు తీసేద్దాం.
హ్మ్.
ఇది ఇది కూడా పక్కకు పెట్టేసుకుందాం.
హ్మ్. ఓకే.
నూనె పెడదాము.
హ్మ్.
ఇవి ఉన్నది ఎగ్ ఉంది కదా ఇంకొకటి, ఇలా వేసేద్దాం.
హ్మ్. రైట్. ఓహ్! భలే వచ్చిందండి రౌండ్‌గా. నైస్.
ఇంకొక చపాతి ఉంది కదా, దీన్ని అంటబెట్టేసుకుందాం.
Oh! Right. Right. Okay.
అంటబెట్టి నూనె పోసి
హ్మ్.
సైడ్కి అంతా నూనె పోయాలి. ఇదండి తిప్పేసుకుందాం. ఇటు కాలింది.
హ్మ్. ఓహో! భలే వచ్చింది.
ఇప్పుడు ఇంకో దాంట్లో తీసుకుందాం. ఇది స్టవ్ బంద్ చేసేద్దాం.
రైట్.
బంద్ చేసి స్టవ్ కట్టేద్దాం.
ఆ! ఆ!
ఇది ఇట్లా రోల్ చేయాలి దీన్ని.
హ్మ్.
ఇట్లా రోల్ చేసి టూత్ పిక్ ఏడు టూత్ పిక్
హ్మ్. టూత్ పిక్.
ఇట్లా మడత పెట్టి టూత్ పిక్ తోటి ఇట్లా గుచ్చి తినడం అంతే.
హ్మ్. ఓకే. అంతే.
ఇంకో ఇంకోటి ఇంకోటి రెడీ చేసుకుందామండి. రెండు కదా, కొంచెం మయోనిస్ వేసుకుందాము,
ఓకే. హ్మ్. కొంచెం.
టమాటా సాస్ వేయాలి.
హ్మ్. హ్మ్.
రెండు కలిపి మంచిగా స్ప్రెడ్ చేయాలి.
ఓకే.
మొత్తం దో ఇది రోల్ అంతా ఎగ్ అంతా మంచిగా స్ప్రెడ్ చేసేసేయాలి. చేసినాక ఇవి ఉన్నాయి కదా క్యాప్సికము, క్యారెట్ అవన్నీ
ఆ! కొంచెం.
చాట్ మసాలా,
హ్మ్.
కొంచెం chaat masala,
Okay.
pepper powder
Pepper powder.
అండి.
చీజ్.
చీజ్ అనేది మనం ఇట్లా పెట్టుకుందాం. దీని మీద పెట్టుకొని దీన్ని రోల్ చేస్తాం.
Okay.
ఇదండి చీజ్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇట్లా రోల్ చేసేసుకుందాం.
Okay. Oh! Oh! Very nice.
ఇట్లా
హ్మ్. ఓహో!
రెడీ అండి. ఇది కూడా
హ్మ్. రెండు. ఓకే. అదొకటి.
ఇది రెండండి.
One, two. ఓహో! సూపర్.
లంచ్ బాక్స్లోకి కానీ టిఫిన్ బాక్స్లోకి కానీ ఎంత బాగా చేసుకొని పెట్టుకొని పోవచ్చు.
హ్మ్.
లంచ్ టైంలో తినవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తిని చూద్దామండి.
అవును.
మనం ఎగ్ రోల్ అయితే రెడీ అయిపోయింది. ఇగోండి, ఇక అయితే రెడీ అయిపోయింది మా బ్రేక్ఫాస్ట్ ఎగ్ రోల్ అండి.
ఓహ్! హ్మ్.
ఎగ్ రోల్ ప్రిపేర్ అయింది, అయిపోయింది. చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలకు కూడా కట్టొచ్చు, టిఫిన్ బాక్స్లో కట్టొచ్చు, లంచ్ టైంలో తినేస్తారు మంచిగా ఈజీగా. బ్రేక్ఫాస్ట్ కూడా చేసుకొని పోతారు ఈజీగా. మనం స్నాక్స్ టైంలో కూడా తినాలనిపిస్తే ఇట్లా చేసుకోవచ్చు మనం.
మీరు కూడా చేసుకొని తినండి.
మీరు కూడా చేసుకొని తినండి. నేను చేసి తిని చూసి చెప్తా టేస్ట్ ఎట్లుందో.
ఓకే.
ఇట్లా కోద్దాం, పెద్దగా ఉంది కదా, ఇట్లా కోద్దాం.
హ్మ్.
ఓ సూపర్.
ఇట్లా పేపర్, ఆయిల్ పేపర్ ఉంటుంది కదా, అది పెట్టుకొని కూడా తినచ్చు. ఇదండి చీజు, ఇది ఎంత బాగుంది.
Very nice.
ఇది తిని చూసి చెప్తా అండి, తిని చూసి చెప్తా.
Very nice, సూపర్.
బా అదిరిపోయింది. బ్రేక్ఫాస్ట్లో ఇట్లా ట్రై చేయండి మీరు కూడా, హెల్దీ హెల్దీ బ్రేక్ఫాస్ట్. హడావుడిగా పోయి బయట తినకని ఇట్లా చేసుకొని తిని ఇంట్లో ట్రై చేసుకోండి.
ఇంట్లో ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయింది.
హాఫ్ అన్ అవర్ రొట్టెలు చేసాకంటే ఇట్లా దోశల్లాగా వేసుకొని చేసుకోవచ్చు. చపాతీ లాగా చపాతీ చేసుకుని కూడా సేమ్ ఇట్లా ఇదే ప్రాసెస్.
Very nice,
బాగుంది,
సూపర్. అదిరిపోయిందా?
సూపర్. నచ్చితే లైక్ చేయండి. బాయ్.